నేను మీ శ్రీకాంత్. తుమ్మ చెట్టు అకేస ట్రీ వివరణ. తుమ్మ చెట్టు అకేస భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న ఒక శాశ్వత వృక్షం. ఇది కఠిన వాతావరణ పరిస్థితులను తట్టుకునే సామర్థ్యం కలిగినది. తుమ్మ చెట్టు అడవుల పునరుద్ధరణ, మట్టి సంరక్షణ మరియు వివిధ వాణిజ్య వినియోగాల కోసం ఉపయోగించబడుతుంది. తుమ్మ చెట్టు శాస్త్రీయ సమాచారం. 1. శాస్త్రీయ నామం అకేస నిలోటక మరియు ఇతర రకాల తుమ్మ చెట్లు. 2. కుటుంబం ఫబేసియై. 3. మూల ప్రదేశం ఆఫ్రికా, ఆసియా మరియు ఆస్ట్రేలియా. తుమ్మ చెట్టు లక్షణాలు. 1. ఎత్తు. తుమ్మ చెట్టు సాధారణంగా 5 నుండి 20 మీటర్ల వరకు పెరుగుతుంది. 2. కాండం. చెట్టు కాండం గట్టిగా ఉంటుంది. పైన ఎర్రటి గోధుమ రంగులో ముళ్ళు ఉంటుంది. 3. ఆకులు. కాంపౌండ్ ఆకులు సన్నగా, చిన్నగా మరియు పచ్చగా ఉంటాయి. ఆకుల ద్వారా పశువులకు మేతగా ఉపయోగం ఉంది. 4. పువ్వులు. చిన్న, పసుపు లేదా తెల్లటి గుచ్చాలలో ఉండే పువ్వులు. ఇవి గాలి ద్వారా సుగంధాన్ని వెదజల్లుతాయి. 5. పండ్లు. గుజ్జు లాంటి కాయలు పాడ్స్ కలిగి ఉంటాయి. ఈ కాయలు పశువుల కోసం మేతగా ఉపయోగిస్తారు. 6. తుమ్మ చెట్టు వేరుల వ్యవస్థ root system of acacia tree. 1. వేరుల రకం. గబురు వేరు వ్యవస్థ ఫైబ్రస్ రూట్ సిస్టమ్ మరియు తల్లి వేరు ట్యాప్ రూట్ సిస్టమ్ రెండింటి కలయిక ఉంటుంది. ప్రాథమికంగా దీని వేరుల వ్యవస్థ తల్లి వేరులుగా ట్యాప్ రూట్స్ విస్తరిస్తుంది. తుమ్మ చెట్టు వేరులు రైజోబియం బ్యాక్టీరియాతో సంబంధాన్ని కలిగి ఉండి వాతావరణ నైట్రోజన్ను మట్టిలో బంధించడంలో సహాయపడతాయి. నీటి లభ్యత లేకున్నా చెట్టు పట్టు కోల్పోదు. వేరులు నిక్షిప్తమయ్యే నీటిని నిల్వచేసి దీర్ఘకాలికంగా చెట్టుకు తేమను అందిస్తాయి. తుమ్మ చెట్టు వేరులు ఎక్కువగా కఠినమైన మరియు తక్కువ సారవంతం ఉన్న మట్టిలో బాగా పెరుగుతాయి. అధిక తేమ ఉన్న భూమిలో చెట్టు వేరుల పతనం జరగవచ్చు. తుమ్మ చెట్టు పెరుగుదల పరిస్థితులు. 1. వాతావరణం. పొడి మరియు వేడి వాతావరణంలో బాగా పెరుగుతుంది. 20 డిగ్రీల సెల్సియస్ నుండి 35 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రత అనుకూలం. 2. మట్టి. తుమ్మ చెట్టు అన్ని రకాల మట్టిలో పెరుగుతుంది. గట్టిగాను తక్కువ సారవంతము ఉన్న భూమిలో కూడా బలంగా నిలబడగలదు. 3. నీటి అవసరం. తక్కువ నీటితో కూడా బాగా పెరుగుతుంది. కరువు పరిస్థితుల్లో నిలబడగలదు. తుమ్మ చెట్టు ఉపయోగాలు. 1. పర్యావరణ ఉపయోగాలు. మట్టి సంరక్షణ. మట్టిని దృఢంగా పట్టుకుని ఉన్నతమైన మట్టిని కాపాడుతుంది. గాలి నిరోధం. ఎడారుల గాలి వేగాన్ని తగ్గించడంలో ఉపయోగకరం. 2. ఆహార వినియోగం. కాయలు పశువులకు మేతగా ఉపయోగిస్తారు. తుమ్మ చెట్టు పూలు తేనెటీగల ఆకర్షణకు ఉపయోగపడతాయి. తేనె ఉత్పత్తిలో సహాయపడతాయి. 3. వాణిజ్య ప్రయోజనాలు. తుమ్మ చెట్టు నుండి గోండును గమ్ అరబిక్ ఉత్పత్తి చేస్తారు. ఇది ఆహార పదార్థాలు మరియు ఔషధాలలో ఉపయోగిస్తారు.
తుమ్మ చెట్టు కలప బలంగా ఉండి కట్టడాలు మరియు ఊడల తయారీలో ఉపయోగించబడుతుంది. 4. చికిత్సల కోసం తుమ్మ చెట్టు ఆకులు, గోండు మరియు కాయలు సంప్రదాయ ఔషధాలలో ఉపయోగిస్తారు. గాయాలపై మరకలు తగ్గించడంలో, చర్మ సమస్యల నివారణలో వీటి ప్రత్యేకత ఉంది. తుమ్మ చెట్టు ప్రాముఖ్యత. 1. అడవుల పునరుద్ధరణ. ఎడారి ప్రాంతాలలో తుమ్మ చెట్టు వేగంగా పెరిగి అడవులను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. 2. పశువుల మేత. కాయలు మరియు ఆకులు పశువుల ఆహారానికి ఉపయోగపడతాయి. 3. కరువు నియంత్రణ. తుమ్మ చెట్టు పొడి వాతావరణాలను తట్టుకొని నీటిని నిల్వ ఉంచగలదు. 4. ఉష్ణోగ్రత నియంత్రణ. ఎడారుల్లో నీడను కలిగించి పర్యావరణ ఉష్ణోగ్రతలను తగ్గించడంలో సహాయపడుతుంది. తుమ్మ చెట్టు పెంపకం మరియు సంరక్షణ. 1. మట్టి తయారీ. తుమ్మ చెట్టుకు సారవంతమైన మట్టి అవసరం లేదు. మంచి డ్రైనేజీ ఉంటే దీని పెరుగుదల వేగంగా ఉంటుంది. 2. నీటి నిర్వహణ. మొక్క నీటి అవసరాన్ని తట్టుకుంటుంది కాబట్టి తక్కువ నీటి ప్రాంతాలలోనూ బాగా పెరుగుతుంది. 3. కలుపు నియంత్రణ. చెట్టు చుట్టూ కలుపు మొక్కలను తొలగించడం వల్ల తుమ్మ చెట్టు వికాసం మెరుగవుతుంది. 4. పురుగుల నియంత్రణ. కొన్నిసార్లు పురుగులు వేరులపైన ఆకులపైన దాడి చేస్తాయి. సేంద్రియ మందులతో నివారణ చేయాలి. ముగింపు. తుమ్మ చెట్టు వివిధ అవసరాలను తీర్చడంలో ప్రాముఖ్యత గల చెట్టు. ఇది వాతావరణ సమతుల్యతను కాపాడడంలో మరియు వాణిజ్య అవసరాలను తీర్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది.
Thank you for watching. Thank you for watching. Please subscribe.